V I P freezer box యజమాని కిలారి విజయకుమార్ ఆధ్వర్యంలో ఒంగోలు సర్వజన ఆసుపత్రి రిమ్స్ హాస్పిటల్ వద్ద ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని లక్ష్మీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ అబ్బూరు రవీంద్రబాబు ప్రారంభించారు. వేసవికాలం ప్రజలు ఇబ్బంది పడకుండా రిమ్స్ హాస్పిటల్కు వచ్చే రోగులకు, ప్రజలకు అనువుగా ఉండే విధంగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేయటం మంచి కార్యక్రమం అని విజయ్ కుమార్ని అభినందించారు. కార్యక్రమంలో ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు Marella Subbarao, Shivam foundation chairman Gollapudi Srihari, red cross మహిళా ప్రతినిధి కోసూరి శ్రీదేవి, వడ్డెంపూడి సుజాత, చిక్కాల కిరణ్ కుమార్ తదితరులు పాల్గొని మజ్జిగ, మంచినీళ్లు అందజేశారు. వేసవికాలాన్ని దృష్టిలో ఉంచుకొని విజయకుమార్ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయటం అభినందనీయమని మారెళ్ల సుబ్బారావు అన్నారు. ఈ కార్యక్రమంలో Dosti foundation chairman Sheikh Mahaboob, doctor Mogili Devaprasad, Nattala Srinivasarao, Vijayakumar మిత్రులు పాల్గొన్నారు.
ఈ రోజున విఐపి ఫ్రీజర్స్ అండ్ అంబులెన్సెస్ అధినేత విజయ్ గారు ఈ రోజు చలివేంద్రం ప్రారంభించారండి. ఆ, ఈ ఎండాకాలం స్టార్ట్ అయింది. ప్రయాణికులు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు ప్రజలు. అందువల్ల వాళ్ళకి మజ్జిగ, చల్లటి మంచినీరు సప్లై చేద్దాం అనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో అభినందనీయం. వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని, మరిన్ని చేయాలని, ప్రజలకి అందుబాటులో ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా విజయ్కి మా అభినందనలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రకాశం జిల్లా ఒంగోలు హెడ్ క్వార్టర్స్ లో రిమ్స్ హాస్పిటల్ ఆవరణ ఎదురు విఐపి ఫ్రీజర్ బాక్స్ మరియు అంబులెన్స్ అధినేత కిలారి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. అలాగే ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా ఉంది మొదటి రోజు సందర్భంగా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శివం ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీహరి గారు, అలాగే నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెల్ల సుబ్బారావు గారు, అలాగే రెడ్ క్రాస్ మహిళా నాయకురాలు కోసూరి శ్రీదేవి మేడం గారు, అలాగే ఎన్జిఓ మరియు రెడ్ క్రాస్ సుజాత మేడం గారు, అలాగే save the animals Divya madam గారు, వీళ్ళ చేతుల మీదుగా ఈ సచివ చలివేంద్రం అనేది ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి విజయ్ మా ఫ్రెండ్ స్నేహితుడిని అభినందిస్తున్నాం. Thank you very much.
Kilari Vijay Kumar V I P freezer box అధినేత ఆధ్వర్యంలో ఇవాళ ఒంగోలు రిమ్స్ ఆవరణ ఎదురు చలివేంద్రాన్ని ప్రారంభించాడు. ఎండాకాలం ప్రారంభమైంది. ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ అందరికీ ఈ చలివేంద్రం ప్రారంభించి మజ్జిగ, మంచినీళ్ళు అందరికీ సప్లై చేశారు. ఎండాకాలంలో మానవత్వంతో మంచి కార్యక్రమం చేసిన విజయ్ కుమార్ మనస్ఫూర్తిగా అభినందనలు.